హార్టీకల్చర్ హబ్గా చేసి రాయలసీమను రతనాల సీమగా మారుస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు. భవిష్యత్తులో హరిత ఇంధన కేంద్రంగా సీమను తీర్చిదిద్దుతామన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కర్నూలులో ఆయన పర్యటించారు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణం పథకానికి ఆగస్టు పదిహేనున శ్రీకారం చుట్టనున్నట్లు సీఎం ప్రకటించారు. ప్రపంచం మెచ్చేలా యోగా డే నిర్వహిస్తామన్నారు.
ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. ప్రతి నెల మూడో శనివారం ఇళ్లు, కార్యాలయాలు, పరిసరాల్లోని దుమ్ము దులపాలన్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కర్నూలులో పలు అభివృద్ది పనులకు సీఎం శ్రీకారం చుట్టారు. నగరంలోని ధనలక్ష్మీ నగర్లో ఉద్యానవనం అభివృద్ది పనులకు శంకుస్థాపన చేశారు. ఉద్యానవనం ఆవరణలో ప్రజా ప్రతినిధులతో కలిసి మొక్కను నాటారు. అనంతరం సీ క్యాంప్ రైతు బజార్కు వెళ్లిన చంద్రబాబు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. కూరగాయల వ్యర్థాలతో ఎరువుల తయారీ ప్రక్రియను పరిశీలించారు. అనంతరం ప్రజావేదిక సభాస్థలిలో ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర డ్రోన్లు, ఇతర పరికరాల స్టాళ్లను పరిశీలించారు.
Outcome?
Absolutely clear, absolutely clear, like we have done for Korea, hmm. Olympic Park. Two machines used here.
No, what I'm saying to One machine, how much area?
Area. Area. See, one machine will cover one fifty, uh, you know, diameter with five meter depth in about fifteen to twenty days.
రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలోనూ రైతు బజార్లను ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. కర్నూలులోని రైతు బజార్ను ఆరు కోట్లతో రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామన్నారు. ప్రపంచం మెచ్చుకునే విధంగా విశాఖలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తామని సీఎం చంద్రబాబు చెప్పారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి నెల రోజుల పాటు యోగా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు వివరించారు.
రాబోయే నెలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో పదవ వార్షిక యోగా డే సెలబ్రేట్ చేస్తున్నారు. వారు అక్కడికి వస్తున్నారు. ప్రపంచం మెచ్చుకునే విధంగా ఈ యోగా డే చేపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది ఒక చరిత్ర. యోగా అనేది మన పూర్వీకులు మనకిచ్చినటువంటి వరం, ఒక వారసత్వం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిరోజు ఒక అర్ధ గంట నలభై ఐదు నిమిషాలు మీరు యోగా చేస్తే అన్ని రోగాలు పటాపంచలైపోతాయని చెప్పి కూడా నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. హాస్పిటల్ పోయే పని ఉండదు.
గ్రామీణ ప్రాంతాల్లో చెత్తను సేకరించి ఎరువుగా మార్చే బాధ్యత డ్వాక్రా సంఘాలపై ఉందని సీఎం అన్నారు. రాష్ట్రంలో డెబ్బై ఐదు కేంద్రాలను ఏర్పాటు చేసి తడి, పొడి చెత్తను రీసైకిల్ చేస్తామన్నారు. పల్లె పుష్కరిణి ద్వారా చెరువులను శుభ్రం చేస్తామన్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయాన్ని కల్పిస్తామన్నారు.
ఏదైతే నేను చెప్పానో మా ఆడబిడ్డలు బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా తొందరలోనే ఇస్తా.
దీన్ని కూడా ఆలోచిస్తున్నాను. అవసరమైతే ఆగస్టు పదహైదున స్వాతంత్ర దినోత్సవాన తప్పకుండా మా ఆడబిడ్డలు అప్పటి నుంచి ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత ఈ ప్రభుత్వానిది.
బంగారు కుటుంబాలకు సాయం చేసే మార్గదర్శులకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందన్న చంద్రబాబు పీ ఫోర్లో భాగంగా ఆర్థిక చేయూతనిచ్చేందుకు ముందుకొచ్చిన మార్గదర్శులతో ఆయన ముచ్చటించారు. మార్గదర్శులను శాలువా కప్పి సన్మానించారు.